Hi friends, this is Anil. Welcome to Telugu riders channel. ఈరోజు హ్యాండ్ బ్రేక్ ఎలా వేయాలనేది ఒకసారి చూద్దాం.
చాలామంది హ్యాండ్ బ్రేక్ వేసేటప్పుడు ఈ క్లిప్ నొక్కి పైకి లేపుతున్నారు. ఇలా లేపడం వల్ల హ్యాండ్ బ్రేక్ హండ్రెడ్ పర్సెంట్ పడదు. క్లిప్ నొక్కకుండానే పైకి లేపాలి. అలాగే తీసేటప్పుడు క్లిప్ నొక్కి తీయాలి. ఒకసారి తీసేటప్పుడు హ్యాండ్ బ్రేక్ కొంచెం పైకి, కొంచెం ఎనర్జీ ఉపయోగించి పైకి లేపితే ఇది లూజ్ అవుతుంది. ఇలా లేకుండా ఇలా పెట్టి చాలామందిని చూసాను, ఇలా నొక్కడానికి ట్రై చేస్తారు, అది అవ్వదు. చిన్నది పైకి ఎనర్జీ ఉపయోగించి చిన్నది పైకి లేపి అప్పుడు ప్రెస్ చేస్తే ప్రెస్ అవుతుంది. Now hand brake remove. అలాగే హ్యాండ్ బ్రేక్ తీసేటప్పుడు ఫుల్గా తీయట్లేదు, ఇలా నొక్కేస్తున్నారు, వదిలేస్తున్నారు. అలా వెళ్ళటం కొంచెం ప్రమాదకరం. హ్యాండ్ బ్రేక్ తీసామో లేదనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. అలాగే బయలుదేరేటప్పుడు డిస్ప్లేలో అది హ్యాండ్ బ్రేక్ లైట్, అది హ్యాండ్ బ్రేక్ ఫుల్గా తీస్తే ఆ లైట్ ఆఫ్ అవుతుంది, లేదు అంటే ఆన్ అవుతుంది. ఒక్కసారి బయలుదేరే ముందు ఆ లైట్ ఆన్లో ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుంటూ మూవ్ అవ్వాలి. సో ఫుల్గా నొక్కి కిందకి దించాలి. అలాగే డిస్ప్లే ఒకసారి చూపిస్తాను. హ్యాండ్ బ్రేక్ ఇప్పుడు ఫుల్గా తీసేసి ఉంది కాబట్టి మనం మూవ్ అవ్వచ్చు. చూడండి, హ్యాండ్ బ్రేక్ లైట్గా వే లైట్గా ఉందంతే. చూసారా, అక్కడ లైట్ ఉంది. సో హ్యాండ్ బ్రేక్ ఫుల్గా తీయలేదు. డిస్ప్లే మనం చెక్ చేసుకొని బయలుదేరటం మంచిది. తీసేసాను, అందువల్ల అక్కడ లైట్ పోయింది. చూసారు కదా ఈ హ్యాండ్ బ్రేక్ ఎలా వేయాలి, ఎలా తీయాలి అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరికొన్ని కావాలనుకుంటే గంట సింబల్ ట్యాప్ చేయండి. బాయ్.